యాదవ భవనం, శ్రీకృష్ణ కళ్యాణ మండపం నిర్మాణం కోసం గత ప్రభుత్వంలో ఇచ్చిన స్థలంలో చేపడుతున్న ఇండోర్ సబ్ స్టేషన్ నిర్మాణాన్ని ఆపివేసి యాదవులకు తిరిగి స్థలాన్ని కేటాయించాలని కోరుతూ యాదవ సంఘ నాయకులు Ongole శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ ను కలిసి వినతి పత్రం అందజేశారు. గతంలో సర్వే నెంబర్ 78/1 నందు యాదవ భవనం నిర్మాణం కోసం స్థలం ఇవ్వడం జరిగిందని సంఘ నాయకులు ఎమ్మెల్యే దామచర్లకు వివరించారు. స్పందించిన ఆయన పరిశీలించి న్యాయం చేస్తానని హామీ ఇచ్చారు. సమస్యపై సానుకూలంగా స్పందించిన ఎమ్మెల్యే జనార్దన్ కు యాదవ సంఘ నాయకులు కృతజ్ఞతలు తెలియజేశారు.
మనం అటు వెళ్దాం పా అన్న. అన్నా రాజన్న రాజన్న వెనక్కి రా, వెనక్కి రా.
గతంలో శ్రీకృష్ణ యాదవ్ కళ్యాణ మండపం మరియు యాదవ్ భవనం కోసం ప్రకాశం జిల్లా యాదవ నాయకులు, యాదవ సామాజిక వర్గం అందరి కోరిక మేరకు 19వ డివిజన్లో 78/1 సర్వే నంబర్లో 70 సెంట్లు యాదవ్ కళ్యాణ మండపం మరియు యాదవ్ భవన్కి అప్పటి ప్రభుత్వంలో మరి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఎమ్మెల్యేగా, అదేవిధంగా మేయర్ గారు ఆ ప్లేస్లో శంకుస్థాపన చేయడం జరిగింది. అదే ప్లేస్లో జూలై 21వ తేదీ ఒక ఇండోర్ సబ్స్టేషన్కి మరలా మంత్రి గారు, అదేవిధంగా స్థానిక శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ గారు శంకుస్థాపన చేయడం జరిగింది. దాని మీద మేము ఈరోజు జనార్దన్ గారిని కలవడం జరిగింది, అర్జీ ఇవ్వడం కూడా జరిగింది. ఎమ్మెల్యే గారు మా దృష్టిలో లేదు, ఇది మా నోటీసులో లేదు అని చెప్పడం కూడా జరిగింది. దీన్ని పర్సూ చేస్తాను, తప్పకుండా యాదవులకు సంబంధించిన సైటు కాబట్టి మీకు న్యాయం చేస్తానని చెప్పడం జరిగింది. నిన్న కూడా మేము ఇదే విషయం మీద కలెక్టర్ గారికి కూడా అర్జీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మున్సిపల్ ఆఫీస్లో మేయర్ గారికి కూడా ఈ విషయం మీద మేము అందరం యాదవ సోదరులందరం, కార్పొరేటర్లు అందరూ కలిసి ఈరోజు అర్జీ ఇచ్చాం. తప్పకుండా కూడా అందరూ సానుకూలంగా స్పందించారు. ముఖ్యంగా ఎమ్మెల్యే గారు అయితే తప్పకుండా చూసి గతంలో ఏమైనా పొరపాట్లు జరిగితే వాటిని రెక్టిఫై చేసి మీ సైట్ మీకు చేస్తానని చెప్పడం జరిగింది. మా యాదవ సామాజిక వర్గం తరఫున ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా మేయర్ గారికి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, అందరి కోరిక మేరకు త్వరగా ఈ సైట్ కానీ మాకు ఇస్తే మేము దాంట్లో మరి కళ్యాణ మండపం, అదేవిధంగా యాదవ భవనం చేసుకుంటామని ఈ మీడియా ముఖంగా మరి అధికారులకి, ఎమ్మెల్యే గారికి తెలియజేస్తాం.
ఒంగోలు పట్టణం యాదవులు మొత్తం కలిసి మన ఒంగోలు ఎమ్మెల్యే గారైన దామచర్ల జనార్దన్ గారిని కలిసి మా యాదవ్లో కేటాయించిన, గత ప్రభుత్వంలో కేటాయించిన మా యాదవ స్థలానికి, యాదవ భవనం కట్టుకునే దానికి స్థలానికి దాని సమస్య మీద అడగడానికి ఒక మెమరాండం ఇచ్చాము. ఆయన ఏమన్నారంటే, నాకు వాస్తవంగా తెలియదు, ఇది యాదవ్లో కేటాయించే, గతంలో యాదవ్లో కేటాయించిన స్థలం అని మనకు తెలియదు, సరే ఏదైనా సరే ముందు పరిశీలించి దీన్ని మీకు తగు న్యాయం చేస్తానని చెప్పి దామచర్ల జనార్దన్ గారు చెప్పారు. కాబట్టి యాదవ్లో మొత్తం, ఒంగోలు పట్టణంలో ఉన్న యాదవ్లో మొత్తం ఈరోజు దామచర్ల జనార్దన్ గారు ఆ మాట చెప్పడానికి మేము హర్షిస్తున్నాము.
ఈరోజు నిన్న ఈరోజు 2 రోజుల నుంచి కూడాను మా యాదవ సంఘానికి సంబంధించి మా యాదవ నాయకులందరం కూడాను ఒక ల్యాండ్ కోసం అయ్యి తిరగటం జరుగుతుంది. నిన్నైతే కలెక్టర్ గారిని కలిసాం, ఈ రోజు అయితే మున్సిపల్ ఆఫీస్లో చైర్మన్ గారిని కలిసాం, అదేవిధంగా మేయర్ గారిని కలిసాం, ఈరోజు ఎమ్మెల్యే గారిని కలిసాం. అందరూ కూడా సానుకూలంగానే మీకు కేటాయించిన ఏదైతే సైట్ ఉందో దాన్ని మేము అందరి అధికారులతోటి మాట్లాడి మీకు ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఎమ్మెల్యే గారు కూడా మీకు గతంలో ఏదైతే సైట్ ఇచ్చారో అది వీలు పడలేదు కాబట్టి ఇప్పుడు కొత్తగా ఇచ్చిన సైట్ని కూడా మీ అందరికి కూడా నేను మాట ఇస్తున్నాను, ఖచ్చితంగా చేస్తానని చెప్పి అందరి సమక్షంలో మాట ఇచ్చారు ఎమ్మెల్యే గారు కూడా. దానికి ధన్యవాదాలు తెలియజేస్తాను.
78/1లో పిల్లూరు గ్రామంలో నగరపాలక సంస్థ నందు 70 సెంట్లు స్థలము కౌన్సిల్ ఆమోదం పొంది యాదవ భవనము శ్రీకృష్ణ కళ్యాణ మండపానికి ఇవ్వడం జరిగింది. ఇటీవల మన మన మినిస్టర్ గారు గొట్టిపాటి రవి గారు అదేవిధంగా సబ్ స్టేషన్ కోసం అదే స్థలంలో 45 సెంట్లు శంకుస్థాపన చేయడం జరిగింది. ఉదయం ఎమ్మెల్యే గారిని కలిసి మరి ఆ విషయం ఎమ్మెల్యే గారి దృష్టికి తెలియదు, ఇట్లా యాదవ దానికి ఇచ్చిన సంగతి అని ఉదయం ఎమ్మెల్యే గారిని పిలిచి అర్జీ ఇచ్చి అడగడం జరిగింది. కావున ఎమ్మెల్యే గారు దయ ఉంచి ఆ స్థలం మళ్ళీ యాదవ శ్రీకృష్ణ యాదవ కళ్యాణ మండపానికి భవనానికి కేటాయించవలసిందిగా యాదవ కమ్యూనిటీ తరఫున ఎమ్మెల్యే గారిని కోరుతున్నాం.